ఒక అన్నదమ్ములు ఉన్నారు, రామ్ ప్రసాద్, శ్యామ్ ప్రసాద్.
ఉమ్.
రామ్ ప్రసాద్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. శ్యామ్ ప్రసాద్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. రామ్ ప్రసాద్ భార్య, శ్యామ్ ప్రసాద్ భార్య తోడికోడళ్ళు అయిపోయి, మన దాంట్లో సహజం కదా గొడవ పెట్టుకోవడం, ఇద్దరికి పడలేదు, కోట్ల ఆస్తి, ఇద్దరు విడిపోయినారు, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు.
ఉమ్.
ఒక అబ్దుల్లా వచ్చిండు బంగ్లాదేశ్ నుంచి, రోహింగ్యా ముస్లింలు అనుకోండి.
ఉమ్.
ఆడికి నలుగురు భార్యలు ఉన్నారు, పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు.
ఉమ్.
ఆ రామ్ ప్రసాద్ ఇంట్లో పనికొచ్చిండు.
ఉమ్.
వచ్చిన తర్వాత రామ్ ప్రసాద్ ఆ బిజినెస్ వ్యవహారాలలో బిజీగా ఉంటూ ఊరికే తిడుతుండే అన్నట్టు అబ్దుల్లాను.
ఉమ్.
అప్పుడు అడిగిందంట రామ్ ప్రసాద్ భార్య, అదే సార్ నిన్ను ఇట్లా తిడుతుంటే నీకు కోపం వస్తలేదా అబ్దుల్లా అంటే, ఎందుకు కోపం వస్తుంది మేడం, సార్ పని చేసేది మా నా భార్య నా పిల్లల కోసమే కదా అనగానే అప్పుడు రాంప్రసాద్ భార్య అయ్యి మా ఆయన నీ కోసం నీ పిల్లల కోసం ఎందుకు చేస్తున్నాడు, నా కోసం నా పిల్లల కోసం చేస్తుండే కదా అని అన్నాడు.
ఉమ్.
అంటే మేడం వీడు ఎంత తెలివైన అంటే వీనికి స్ట్రాటజీ ఉంది, వీనికి ప్లానింగ్ ఉంది, వీనికి ఒక ఎజెండా ఉంది.
ఉమ్.
రెండు, శ్యామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ ఇద్దరికి కలిసి పని చేస్తాడు అనమాట. అంటే ఇక్కడ ఆఫీస్లో ఈయనకు బిజినెస్కి, అక్కడ ఆయనకు బిజినెస్కి, ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో ఎంత బ్రేక్ ఏం రాలేదు కదా, రాదు కదా సహజంగా, తోడికోడళ్ళకి రాదు, ఫ్యామిలీ వేరే ఉంటుంది, కానీ అన్నదమ్ములు మంచి మాటలు ఉన్నారు కాబట్టి వీడు ఇద్దరికి మీడియేటింగ్ ఉన్నాడు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
చెప్తున్నాడు, రేపు నాకు పద్దెనిమిది మంది పిల్లలల్లో నాకు తొమ్మిది మంది కొడుకులు ఉన్నారు, ఎవరో ఒక కొడుకు ఎవడో ఒకడు నీ కూతుర్ని లైన్లు వేస్తాడు, లవ్ జిహాద్ అని మీరు మొత్తుకుంటారు, పోతాడు.
ఉమ్.
అరే నా చెల్లెని ఎట్లా వేసుకోపోతావురా అని చెప్పేసి నీ కొడుకు వస్తాడు. నీకు లింగు లిటుకుమనుకుంటా ఒకడే కొడుకు, నాకేమో ఎనిమిది మంది కొడుకులే. వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తప్పిపోయి నీ కొడుకు చచ్చిపోయిండే అనుకో, నీ కూతుర్ని చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే నీ కొడుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే.
ఒడే అమ్మా. ఉమ్.
ఒకటి.
ఉమ్.
రెండు, అక్కడ మీ మరిది ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒక బిడ్డ ఒక కొడుకే. ఆ నీ మరిది కూతురు నీ కూతురు బాగా క్లోజ్. సో ఆ పిల్లని కూడా మావాడు ఎవడో ట్రాప్ చేసేది ఉంటే అప్పుడు అమ్మాయికి అక్క దగ్గర ఉంటాం, అక్క అక్క ఉన్న నేను కలిసి ఉంటామని చెప్పేసి అది కూడా వస్తుంది. అక్కడి నుంచి ఇంత ఆస్తి వచ్చాయి. అసలు మీ మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆస్తిలో టూ థర్డ్ నాకే వచ్చాయి, మీరు అంతా నా కోసమే పని చేయబట్టే నేను ఇంకా దేని గురించి ఆలోచించాలి, దేని గురించి బాధపడాలి, పిల్లల్ని కనుక్కుంటే అయిపోతుంది కదా అని నన్ను.
ఈ కథ ఖచ్చితంగా సపరేట్గా కట్ చేసి దీనికంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి జనాలకి ఇంట్రెస్టింగ్గా తయారు చేసి, ఎందుకంటే ఖచ్చితంగా చూడాల్సినటువంటి కథ కాబట్టి ఎంత వీలైతే అంత ప్రయత్నం చేస్తాం. దయచేసి ఇది కట్ ఈ వీడియో షేర్ చేయడమే కాదు, ఈ కథ సపరేట్గా షార్ట్స్లో పెడతాం, అది కూడా మీరు డౌన్లోడ్ చేసి పంపినా సరే అబ్బా ఖచ్చితంగా ప్రపంచానికి తెలుపుర్రి.
రిఫ్లెక్షన్ ఛానల్ మానిటైజేషన్ తీసివేయడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు. చివరికి శాటిలైట్ ఛానళ్ళు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారథులతో సనాతన క్షాత్రం అని రెండు కాన్క్లేవ్ చేసుకున్నాం. పాత బస్తీలోని దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం. ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది. ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయుర్రి. మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నా.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.